నమస్కారం, welcome to G K News nine.
Karimnagar జిల్లా కొత్తపల్లి వినియోగదారుల సహకార సంఘం లిమిటెడ్ చైర్మన్ అండ్ డైరెక్టర్లుగా గౌడ కులానికి చెందిన పొన్నం శ్రీనివాస్ గౌడ్ మరియు బూసా వీరేష్ గౌడ్ గారు నియమితులైన సందర్భంగా కొత్తపల్లి పట్టణ గౌడ కుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా వారి కులదైవమైన కొత్తపల్లి ఎల్లమ్మ దేవస్థానంలో సన్మానం చేశారు. స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో కొత్తపల్లి వినియోగదారుల సహకార సంఘం చైర్మన్ పొన్నం శ్రీనివాస్ గౌడ్తో పాటు కొత్తపల్లి గౌడ సంఘం మరియు బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షులు పొన్నం సత్యం గౌడ్, ఉపాధ్యక్షులు కన్నా అంజిబాబు, కార్యవర్గ సభ్యులు బుర్రా శ్రీనివాస్, బూసా రామకృష్ణ, గున్నాల రమేష్, మందా సత్యనారాయణ, పొన్నం భూమయ్య, లక్ష్మీ గౌడ్, ముత్యం రమేష్, బండారి లక్ష్మి, బత్తిని గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఆధ్వర్యంలో మరి నూతనంగా ఎన్నికైనటువంటి కొత్తపల్లి కన్జ్యూమర్ స్టోర్ చైర్మన్గా పొన్నం శ్రీనివాస్ గారు, అదేవిధంగా డైరెక్టర్గా బూస వీరు గారు, వీరిద్దరు ఎన్ని ఎన్నికైన సందర్భంగా వారికి మా కొత్తపల్లి పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో సన్మానం చేయడం జరిగింది. ముందు ముందుగా మా గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎటువంటి అంటే పదోన్నతులు పొందిన, రాజకీయంగా నామినేటెడ్ పోస్టులు వచ్చిన తర్వాత మా ఉద్యోగపరంగా కూడా ప్రమోషన్లు వచ్చిన వారందరికీ కూడా ఒక కార్యక్రమం తీసుకొని ఈ సన్మానించి వారికి మా సంఘం కూడా మీతో ఉన్నది, మీ కష్ట సుఖాల పాలు పంచుకుంటున్న ఉద్దేశంతో ఈ చిన్న సత్కారం చేయడం జరిగింది. తప్పకుండా వారు కూడా ఈ సంఘ సభ్యులు, చైర్మన్ గారు, డైరెక్టర్ గారు అందరూ కూడా సంఘానికి తోడ్పడాలని, సంఘ అభివృద్ధికి కూడా వారు పాటుపడాలని కోరుతా ఉన్నాము.
కొత్తపల్లి పట్టణం పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో గౌడ సంఘం అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి కొత్తపల్లి వినియోగదారుల సహకార సంఘం సీసీ స్టోర్లో చైర్మన్గా మరి డైరెక్టర్ చైర్మన్గా పొన్నం శ్రీనివాస్ గౌడ్, మరి డైరెక్టర్గా బూస వీరేశం గౌడ్ గారిని గతం నాలుగైదు రోజుల కింద గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు నియమించడం జరిగింది. వారికి పూర్తిగా సహకరించినటువంటి గౌడ సంఘం అధ్యక్షులు పొన్నం సత్యం గారికి, వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి వారిని గౌడ సంఘం తరపున మరి సన్మానించుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మరి కొత్తపల్లి రేణుకా ఎల్లమ్మ దగ్గర మా గుడి దగ్గర మరి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి దీనికి గౌడ సోదరులందరూ ప్రత్యేకంగా రావడం జరిగింది. వారిని చైర్మన్గా నియమితులైనటువంటి శ్రీనివాస్ను సన్మానం చేయడం మరి చేయడం జరిగింది. మరి ఈరోజు ఒక నిర్ణయం ఏంటంటే, ఇప్పుడు గౌడ సంఘం అధ్యక్షులు చెప్పినట్టు ఈకా నుంచి మరి ప్రజాప్రతినిధులు ఎన్నికగా అయినప్పటికీ మరి ఉద్యోగరీత్యా ఉద్యోగాలు వచ్చినప్పుడు మరి ఇతరత్ర ఏ కార్యక్రమం ఉన్నా మరి గౌడ సంఘం కొత్తపల్లి గౌడ సంఘం వారిని సన్మానించుకుంటుంది, వారిని వారిని గౌరవించుకుంటుంది అనే మాట సందర్భంగా తెలియ చెప్పినారు. వారికి సుధా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈకా నుంచి ఆ కార్యక్రమం ముందుకు పోదాం అన్నటువంటి మాట తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఈ గౌడ సంఘ సమావేశానికి వచ్చేసినటువంటి ఉపాధ్యక్షులైనటువంటి పూస శంకర్ గౌడ్, కన్నా అంజిబాబు గౌడ్, పూస రామకృష్ణ గౌడ్ గారు, మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నిర్వాహకం వ్యవహరించినటువంటి గుర్రం శ్రీనివాస్ గౌడ్ గారు, మరి బండారు లక్ష్మణ్ గారు, పూస ఎల్లా గౌడ్ గారు, మరి నాతో పాటు విచ్చేసినటువంటి అందరికీ గున్నాల తిరుపతి గారు, వీరందరికీ ఎందుకంటే మా గౌడ సంఘ సభ్యులు ఏ కార్యక్రమం ఇచ్చినా సక్రమంగా నిర్వహించాలన్నటువంటి ఉద్దేశంతో మరి ప్రారంభం చేయడం జరిగింది. మరి రాబో కాలంలో మరి రెండు వేల ఇరవై ఆరులో మరి మళ్ళీ ఎల్లమ్మ పట్నాలు వేయాలన్నటువంటి మాట ఈ సందర్భంగా నిర్ణయం చేసుకున్నాం. దానికోసం ప్రత్యేకంగా ఈ రోజు నుంచే కార్యాచరణ ప్రకటించుకొని మరి ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఎన్నికైనటువంటి మరి చైర్మన్గా ఎన్నికైనటువంటి మిత్రుడు పొన్నం శ్రీనివాస్ గౌడ్, మరి డైరెక్టర్గా ఎన్నికైనటువంటి మరి వీరేశం గౌడ్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, శుభాభివందనాలు తెలియజేసుకుంటూ గౌడ సంఘ తరపున తెలియజేసుకుంటున్నాం.
కొత్తపల్లి గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సన్మాన కార్యక్రమానికి గౌడ సంఘం అధ్యక్షులు నాకు సహకరించిన పొన్నం సత్యనారాయణ గౌడ సంఘం అధ్యక్షులు గారికి మరియు ఇంత పెద్ద ఎత్తున ఈ సన్మాన కార్యక్రమాన్ని రేణుకా ఎల్లమ్మ టెంపుల్లో నిర్వహించడం అంటే చాలా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. నిజంగానంటే ఇటువంటి సన్మానం జరుగుతుందని నేను కూడా ఊహించలే. ఈ కార్య ఈ మా ఎల్లమ్మ ఇలవేలుపైన తల్లి దగ్గర ఇటువంటి కార్యక్రమం నిర్వహించిన గౌడ సంఘ సభ్యులందరికీ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.